ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే రెండు మొక్కజొన్నలు ఇవి. ఇదైతే ఒక వారం ఎనికిల నాటినారు. అది ఒక వారం ముందు. అది నాటినప్పుడైతే ఈ పైరు అనేది ఇంకా చేని రూపు చేసలేరు. మొక్కజొన్న ఎలా ఉందో చూడండి మీరు పక్కన. అది కానీ ఎర్రనాలి, ఇది కానీ ఎర్రనాలి. కానీ ఇది పొలం అనేది బాగా వచ్చింది. దానికి మందు అనేది తక్కువ కొట్టినారు. ఆయన ఒకవేళ పొలం చూసుకుని వచ్చేది 4 ఎకరాలు 3 ఎకరాలు ఉంది అక్కడి నుండి అక్కడ దాకా. ఇది వచ్చేసి ఎకరా చేనుకైతే దీనికి ఇది ఎకరా చేను కట్టి సూపర్ కొమ్మ 2 సార్లు కొట్టినాడు. చేను అయితే నీట్గా ఉంది. ఒకవేళ చూసుకునొచ్చు. సూపర్ కొమ్మ కొట్టింటే పురుగు కానీ లేదు, మీరే చూడండి. పొలం అయితే ఇది నీట్గా ఉంది. అక్కడ పొలం చూద్దాము, అక్కడ పోయి మందు కానీ చూపిస్తా. దాన్ని కొట్టినాడు ఫస్ట్ సారి. పొలం చూడండి అన్న, ఇది వచ్చేసి ఈ విధంగా ఉండదు పంట. మందు వచ్చేసి దీన్ని ఏం కొట్టినాడంటే మొక్కజొన్నకి ఫస్ట్ మందు ఇది కొట్టినాడు. ఇది సరిగ్గా పని చేయలేదు పురుగుకైతే. మొక్కజొన్న అయితే ఏం బాగాలేదు. దీనికి మందు వేసలేరు, ఇక్కడ వచ్చేసి దీనికి మందు వేసలేరు, బాగుంది. ఇది 2 సార్లు, దీనికి 2 సార్లు వచ్చేసి సూపర్ కొమ్మ కొట్టినారు. దీనికి వచ్చేసి ఫస్ట్ మందు ఇది కొట్టినాడు. దీన్ని పని అయితే రిజల్ట్ అయితే ఏం పెద్దగా వచ్చలేదు. మొక్కజొన్న చేను చూడండి ఇది. అందులో దీనికి ఎకరాకు వచ్చేసి 2 ప్యాకెట్లు అంటున్నారు. పక్కన వచ్చేసి ఇది ఎకరాకు వచ్చేసి 3 ప్యాకెట్లు అంటున్నారు. సూపర్గా ఉంది చూడండి మీరే. సూపర్ కొమ్మ బాగా పనిచేస్తుంది. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి, కామెంట్ చేయండి. మొక్కజొన్న చూడండి పక్కన, దానికి దీనికి సగం డిఫరెన్స్ ఉంది. నెక్స్ట్ వీడియో పెడతాను.